మనం అరకుకి వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అరకు మ్యూజియం.
మూడు నలభై ఐదు.
చాలా అద్భుతంగా గిరిజనట్టుగా వారి సంస్కృతి సాంప్రదాయాలు, వారి జీవన వ్యవహార శైలి, వాళ్ళ వివాహ తదితరాలన్నింటినీ స్పష్టంగా తెలియజేసే ఈ మ్యూజియం తప్పక మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఈరోజు వారి యొక్క భక్తి భావాలు ఏ రకంగా ఉంటాయి, పెళ్ళిళ్ళు, ఆచార వ్యవహారాలు, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను స్పష్టంగా మన ఈ యొక్క మ్యూజియం జీవితం ఉట్టిపడే విధంగా గిరిజన ప్రాంతాల యొక్క జీవితాన్ని అద్దం పట్టేటట్టుగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సందర్శించవచ్చు. చాలా అద్భుతంగా ఈ యొక్క మ్యూజియం ఉంది. అందరూ కూడా దీన్ని ఉపయోగపె గిరిజన ప్రాంతాల్లో వారు వాడే వస్తువులు, వారు ఉపయోగించే అనేకమైన ఆయుధాలు, వీటన్నిటిని కూడా ఈ మ్యూజియంలో చూపించారు. వారి యొక్క వేషధారణ ఇవన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి. మనం అందరం కూడా ఈ మ్యూజియం తప్పక చూసి తరించాల్సిన అవసరం ఉందని మీకందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వారి యొక్క బతుకులకి బ భరోసాగా నిలబడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.